హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన రైతులకు రైతు బంధు అనగా రైతు భరోసా మార్చినప్పుడు ఎకరానికి ఏడు వేల రూపాయలు, ఇన్ని ఎకరాల వరకే జమ. ఇక సీలింగ్ దాంతోపాటు భూ సర్వే అయితే జరుగుతుందట. ఈ విధానాలు ఫాలో అవుతున్నారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు తెలంగాణ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఇక రైతు రుణమాఫీ మరో నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు అయితే విడుదల చేయనుంది. ఇప్పటి వరకు ఆల్రెడీ కట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. ఎవరికి పంట రుణాలు ఇవ్వాలి, ఎవరికి పంట రుణాలు మాఫీ కాదని దీనికి సంబంధించి ప్రామాణికంగా రేషన్ కార్డు తీసుకోవాలని గతంలో చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి అది ప్రామాణికంగా తీసుకోవద్దని, రేషన్ కార్డు కేవలం కుటుంబాన్ని గుర్తించడం కోసమే తెలిపిందని, కేంద్ర బడ్జెట్ పెట్టిన రెండు రోజుల తర్వాత రాష్ట్ర బడ్జెట్ కూడా సమావేశం నిర్వహించి ఆ తర్వాత కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఎంత నిధులు వస్తాయి దీనిపైన దృష్టి పెట్టి ఉచిత బస్ పథకం కోసం నెలకు మూడు వందల యాభై కోట్ల పైగా ఖర్చు చేస్తున్నారన్నారు. ఇక మరోవైపు రైతు బంధు కూడా దుర్వినియోగం చేస్తున్నారని ఈ రకంగా చెప్పే ప్రయత్నం చేశారు. గత హయాంలో పన్నెండు విడతల్లో కలిపి ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రజాధనం దుబారా చేశారని ఈ రకంగా అయితే చెప్పారు. ఇక దాంతోపాటు హైవేలు ఏదైతే బీడు భూములు ఆ గత ఆరేళ్ళలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించారని, ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాలో ఎలాంటి తప్పిదాలు లేకుండా చర్యలు చేపట్టిందని, ప్రస్తుతం అయితే వాస్తవాలకు అనుగుణంగా బడ్జెట్ ఉండాలని చెప్పేసి అధికారులు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఊహాజనితమైన లెక్కలు చేయని వాటి గురించి ఏ రకంగా బడ్జెట్ ప్రిపేర్ చేయవద్దనే విధంగా చెప్పారు. ఖజానాకి ఎంత భారం పడుతుంది, ఎంత రైతులకు రుణమాఫీ చేయబోతున్నాం, దీనికి సంబంధించి రెవెన్యూ డివిజన్ ఏంది, మండల రివిజన్ డివిజన్లో కమిషన్ ఏర్పాటు కూడా చేస్తామని చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా అసెంబ్లీ అయితే చర్చించబోతున్నారట. సో ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి ప్రస్తుతానికైతే ఎంత వడ్డీ కడుతున్నాం, ఎంత సీఎం రేవంత్ రెడ్డి మరో మార్గదర్శకాలు విడుదల చేశారండి. ఎందుకంటే రైతు రుణమాఫీ కింద పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయని, బంగారం తాకట్టు పెట్టి ఒకవేళ రుణాలు తీసుకుంటే అవి మాఫీ పరిధిలోకి రావని చెప్పేసి స్పష్టం చేశారు. పట్టా పాస్ పుస్తకం ఆధారంగానే మాఫీ ఉంటుందని మూడు నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేస్తామని, కుటుంబంలో ఎంత అంటే మూడు నాలుగు రుణాలు తీసుకున్నా కానీ ఎంత ఎక్కువ ఉన్నా గరిష్టంగా రెండు లక్షల వరకే మాఫీ వర్తిస్తుందని సీఎం అయితే వివరించారనమాట. రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ ప్రభుత్వం అయితే గైడ్ లైన్స్ కూడా ఇప్పటికే కొన్ని విడుదల చేసింది. ఇక పూర్తి స్థాయిలో రెండు మూడు రోజులు అయితే రాబోతుంది అనమాట. సో ఎవరెవరికి ఇవ్వాలి రెండు లక్షల రుణమాఫీ అనేది కూడా మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పంట రుణాలు రైతులు తీసుకుంటే వారికి మాఫీ చేయాలా, రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలా, లేదంటే రెండు లక్షల వరకు రుణమాఫీ ఒకేసారి చేస్తామంటున్నారు. ఇక మీరు ఎంత రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు, మీరు పంట రుణాలు ఎన్ని తీసుకున్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బ్యాంకర్ల నుంచి ఏదైతే రైతులకు నోటీసులు కూడా అందాయి. కొంతమందికి అసలు వడ్డీ గట్టి ప్రభుత్వం అయితే కొన్ని ఖాతాలను కూడా హోల్డ్లో పెట్టింది. అంటే పంటలకు సంబంధించి జొన్నలు మొక్కలు అమ్ముకున్నప్పుడు అవి అకౌంట్లో వేసినప్పుడు ఆ హోల్డ్లో పెట్టి అవి రైతుల కింద జమ చేస్తున్నారు. కొంత పిఎం కిసాన్ డబ్బులు వచ్చినప్పుడు కూడా అదే పని అవుతుంది. కొంతమంది ఆల్రెడీ పింఛన్దారులు ఉంటే వారికి కూడా అదే ఖాతాలో ఉన్నప్పుడు అవి కూడా హోల్డ్ అయితే పెడుతున్నారు. ఇలాంటి సమస్యలను కూడా ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. మీకు ఎలాంటి అంటే ప్రభుత్వం అయితే వీటిపైన దృష్టి సాధించి అసలు వడ్డీ లెక్క చూసి మొత్తానికైతే కట్టాల్సింది మరి ప్రభుత్వం బాధ్యత తీసుకునే ప్రయత్నం అయితే చేస్తుందండి. ప్రభుత్వం అయితే వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఆగస్టు లోపు కంటే ముందే దీని ప్రక్రియ పూర్తవుతుందని, అంతకంటే ముందే గ్రామ స్థాయిలో ఏదైతే మీ సేవను ఇంటర్ పాస్ అయినటువంటి ఎవరైతే వ్యక్తి మహిళలు ఉంటారో వారికి ప్రత్యేకంగా రుణాలు అయితే ఇచ్చి ఏర్పాటు అయితే చేయబోతున్నారట. ఇవన్నీ ప్రభుత్వం కొన్ని మార్పులు కూడా శ్రీకారం చుట్టుతుందన్నమాట. రైతు భరోసా సంబంధించి ఇంకా శాంపిల్స్ అయితే సర్వే అయితే చేస్తున్నారన్నమాట. అంటే వ్యవసాయం చేసే భూముల లెక్కేంది, వ్యవసాయం చేయని భూముల లెక్కేంది. ఇక పైలట్ స్టడీ కోసం కరీంనగర్, హన్మకొండ, ఖమ్మం, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో ఎంపిక చేశారు. ఒక్కో జిల్లాకు రెండు మూడు మండలాల్లో సర్వే అయితే షురూ చేశారనమాట. దీంట్లో పంచాయతీ సెక్రటరీ, ఐకేపీ, సీసీలు కావచ్చు, ఏఈఓలు బాధ్యత అయితే తీసుకొని ఈ రకంగా ఫోటోలు కూడా తీస్తున్నారు. ఇక షాంపిల్స్ అయితే మొత్తానికి రైతు భరోసా ఇవ్వాలి కాబట్టి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, అది కూడా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు పంటలకు బీడు భూములు సాగు చేసేటువంటి కాకుండా పడగబడ్డ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి ఇవ్వమని చెప్పారు. కాబట్టి దీనికి అనుగుణంగానే ఫీల్డ్లో మరి సర్వే అయితే నిర్వహిస్తున్నారు అనమాట. క్రాప్ బుకింగ్ యాప్ గతంలో తప్పుదైన నమోదు ఉంటే రైతు నష్టపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఇలాంటి భూములు మరోసారి వెరిఫై చేయాలని కూడా నిర్ణయించింది అనమాట. కనుక పంటలు సాగు చేయకుండా ఉండి ప్రస్తుతానికి ఒకవేళ సాగు చేస్తే వాళ్ళు మళ్ళీ ఆ డేటా అనేది కొత్తగా అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇవన్నీ బాధ్యత గ్రామాల్లో పనిచేసే అధికారులకు ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా అయితే జరుగుతుందన్నమాట. ఆ ల్యాండ్కి సంబంధించి మొత్తానికి ఎంత వేశారు, ఎన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి, ఇక దీంట్లో కమర్షియల్ ల్యాండా, ప్రభుత్వ ల్యాండా, లేదంటే ఏ రకంగా ఉంది, మొత్తానికి క్రాప్ రొటేషన్ ఒక సీజన్లో వదిలేయడమా, ఇక ఆర్థిక ఇబ్బందులు ఏదైతే నీళ్లు ఉన్నాయా, నీళ్ళు లేకపోవడమా, భూసారం ఎంత ఉంది, ఇవన్నీ కూడా ఆప్షన్లు అయితే ఇచ్చారు. వీటిని ఫోటో తీసి అక్కడే జియో ట్యాగింగ్ అయితే చేస్తున్నారు. సాగులో లేని భూములు దాదాపు ఇరవై లక్షల ఎకరాల పైనే ఉంటుందని చెప్పేసి ఒక మనకు సర్వే షాంపుల్ అయితే వచ్చాయన్నమాట. వీటి ఆధారంగా ఇక డెప్త్గా వచ్చి ఈ రకంగా అయితే మనకు జూలైలో జూలై నెలలోనే ఈ పంటకు సంబంధించి ఏదైతే ఆ రైతు రుణమాఫీ, దాంతో పాటు మరొకటి మనకు రైతు బంధు ఏడు వేల ఐదు వందల రూపాయలు, కౌలు రైతులకు కొన్ని కండిషన్లు కూడా పెట్టారు. అవి సాటిస్ఫాక్షన్ చేస్తే వాళ్ళకు ఇక సంవత్సరానికి రైతులకు పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వాలి. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఈ రకంగా నడుస్తుంది అనమాట. ఎంత మేరకు సీలింగ్ పెట్టాలి అనేది ఐదు ఎకరాల పది ఎకరాల కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది రైతులు అంటున్నారు ఒక ఎకరానికి ఇప్పుడు పత్తి సాగు చేసినా ఏ పంట వేసినా కానీ ముప్పై వేల నుంచి నలభై వేల వరకు పెట్టుబడి పెరిగింది. దాంతోపాటు కూలీల రేట్లు విపరీతంగా పెరిగాయి. ఇక ప్రభుత్వం అయితే ముందే జూన్ మాసంలో గతంలో ఉన్నప్పుడు ఇచ్చేది, మరి ఇప్పుడు ప్రస్తుతానికి జూలై నెలలో ఇస్తానంటున్నారు. కొన్ని కండిషన్లు వస్తున్నాయి. ఇందులో ఇబ్బందులు తలెత్తకుండా నిజంగా వేసిన వారికైనా కనీసం ఇస్తే బాగుంటుందని కూడా ఆ వ్యవసాయ శాఖ నుంచి మరి దీంతో పాటు ఆ ఏదైతే మనకు సాగు చేసేటువంటి రైతన్నులు కూడా కోరుకుంటున్నారు. ప్రభుత్వం మరి దీనిపైన ఆ ఏదే రకంగా రైతు బంధు ఇవ్వాలి, రైతు భరోసా మార్చినప్పుడు ప్రజా సేకరణ రైతుల నుంచి అభిప్రాయాలు కూడా తీసుకునే ప్రయత్నం చేశారు కాబట్టి నిర్ణయానికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టున్నారు. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.